పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో గూడూరు పట్టణంలోని జ్యోతి హై స్కూల్ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి మండలంలోనే టాపర్లుగా నిలిచారు. పాఠశాలలో మొత్తం యాభై మూడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా తొంభై శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. వీరిలో పదిహేడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు. డి సాయి చరణ్ ఐదు వందల ఎనభై మార్కులు సాధించి మొదటి స్థానంలో, ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి కె గోవర్ధన్ రెండవ స్థానంలో, ఐదు వందల అరవై నాలుగు మార్కులు సాధించి పూజితాబాయి మూడవ స్థానంలో నిలిచారు. మరియు ఐదు వందల అరవై నాలుగు మార్కులను శివరాముడు, తౌఫిక్, వైష్ణవులు సాధించగా ఐదు వందల అరవై మార్కులను ఉషా, ఐదు వందల యాభై ఐదు మార్కులు తేజ, ఐదు వందల యాభై మూడు మార్కులను సాయి తేజలు సాధించి మండలంలో టాపర్లుగా నిలిచారు. అత్యధిక మార్కులు సాధించి జిల్లా మరియు మండల స్థాయిలో పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పాఠశాల chairman L Venkateswarlu, correspondent S A Jilani, H M Radhika, ఉపాధ్యాయులు విశ్వనాథ్ మరియు పాఠశాల సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు.
విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో గూడూరు మండలంలోనే మా స్కూల్ తరఫున ఐదు వందల ఎనభై మార్కులు సాధించి మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచినందుకు చాలా సంతోషిస్తున్నాము. మా పాఠశాల నుంచి దాదాపుగా పదహారు మంది విద్యార్థులు నూట ఐదు వందల యాభై మార్కులు సాధించి మా పాఠశాలను ప్రథమ స్థానం నిలిచినందుకు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ముఖ్యంగా మా పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
జ్యోతి హై స్కూల్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు మరియు మా జ్యోతి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు తెలుపుతున్న పిల్లల తల్లిదండ్రులకు. ఈరోజు జ్యోతి హై స్కూల్ విద్యార్థి సాయి చరణ్ దాదాపుగా ఆరు వందలకు ఐదు వందల ఎనభై మార్కులు సాధించడం అంటే అది చిన్న విషయం కాదు. మండల ఫస్ట్ ఒకటి నుంచి పది ర్యాంకుల వరకు జ్యోతి హై స్కూల్కే సొంతం చేసుకుంది. అదేవిధంగా రెండో స్థానంలో ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు మన గోవర్ధన్ ఆ అబ్బాయి సాధించడం జరిగింది. మరి థర్డ్ ప్లేస్లోన పూజితాబాయ్, ఆమెకు ఐదు వందల అరవై ఆరు మార్కులు సాధించడం జరిగింది. ఈ విజయం పిల్లల తల్లిదండ్రులకు అంకితం చేస్తున్నాం. కాబట్టి మరొక సంవత్సరం కూడా ఇంతకంటే మెరుగ్గా ఫలితాలు ఆరు వందలకు ఆరు వందలు తెస్తారనే నమ్మకాన్ని ఈరోజు పిల్లలు రుజువు చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరికి, ఈ పట్టణ గూడూరు పట్టణ ప్రజలందరికీ, పిల్లల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, యాజమాన్యం వారికి ఒక స్కూల్ కమిటీ చైర్మన్గా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.